భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారని తెలిసినా భర్త లేని సమయంలో భార్య హత్యకు గురైంది. భర్త మంచివాడని, గుణవంతుడని అందరికీ తెలుసు. అయినా సరే బాధితుడి తల్లిదండ్రులు మాత్రం భర్తే చంపాడని కేసు పెట్టారు. చేయని నేరానికి రెండేళ్ల జైలు శిక్ష అనుభవించాడు ఓ అమాయకుడు. చివరకు సిబిఐ రంగంలోకి దిగితే కానీ విషయం అర్థం కాలేదు. ఢిల్లీని షేక్ చేసిన ఆ కేసు గురించి తెలుసుకుందాం. పాయల్ సురేఖ అస్సాం నుంచి బయోటెక్నాలజీ చదివేందుకు రెండు వేల ఐదులో బెంగళూరు వచ్చింది. బెంగళూరులోని తమ కాలేజీలోనే చదివే అనంత నారాయణ మిశ్రాను ఆమె ఇష్టపడింది. ఇద్దరు కూడా మూడేళ్లు ప్రేమించుకున్నారు. అయితే పాయల్ తల్లిదండ్రులు అనంతను పెళ్లి చేసుకోవడానికి వ్యతిరేకించారు. తమ కులానికి చెందిన మంచి సంబంధం ఉంది, అతన్ని మరిచిపోవాలని ఒత్తిడి చేశారు. మరోవైపు అనంత తల్లిదండ్రులు కూడా కర్ణాటకకు చెందినవారు. వారు సైతం వేరే రాష్ట్రం అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు అని ఇష్టపడలేదు. దీంతో వీరిద్దరూ చేసేదేమీ లేక పారిపోయి రెండు వేల ఎనిమిదిలో పెళ్లి చేసుకున్నారు. ఢిల్లీలో కాపురం పెట్టారు. అయితే పెళ్లికి ముందే వ్యాపారంలోకి దిగాడు అనంత. అతనికి బెంగళూరు, ఢిల్లీలతో పాటు ఒడిశాలో కూడా కొన్ని చోట్ల జిమ్ సెంటర్లున్నాయి. కొంత డబ్బును బ్యాంకుల నుంచి తీసుకున్నాడు. ఆ తర్వాత తండ్రి సహకారంతో లోన్లు కూడా తీసుకుని ఈ బిజినెస్ స్టార్ట్ చేశాడు. మరోవైపు డెల్లో టెక్నికల్ అసిస్టెంట్గా పాయల్కు జాబ్ వచ్చింది. వారికి ఫైనాన్షియల్గా ఎలాంటి ఇబ్బందులు లేవు. ఇక పెళ్లైన తర్వాత పాయల్ అనంత్ ఎంతో అన్యోన్యంగా జీవించారు. వ్యాపారాన్ని అనంత్ అలవోకగా విస్తరించాడు. తన జిమ్ సెంటర్లకు ఒక బ్రాండ్ క్రియేట్ చేశాడు. వ్యాపారాన్ని కష్టపడి విస్తరించిన తర్వాత సంతానం కోసం ప్రయత్నించాలనుకున్నారు. ఏడాది తర్వాత పాయల్ తల్లిదండ్రులు కూడా దగ్గరయ్యారు. ఇక తమ అల్లుడు అనంత మంచివాడని మెచ్చుకున్నారు. మరోవైపు పాయల్ను కూడా అనంత పేరెంట్స్ ఇష్టపడ్డారు. తమ కొడుకు ప్రేమించిన అమ్మాయి వేరే రాష్ట్రమైన మంచి కోడలు అనుకున్నారు. హాయిగా వారి జీవితం సాగుతుంది. అయితే హఠాత్తుగా ఢిల్లీలోని జేపీ నగర్లోని ఆమె అపార్ట్మెంట్లో డిసెంబర్ పదిహేడు రెండు వేల పదిన ఉదయం పది గంటలకు వాళ్ళింట్లో పని మనిషి డోర్ నెట్టి లోపలికి వెళ్ళి చూసింది. అంతే, ఒక్కసారిగా కేకలు పెట్టింది. రక్తపు మడుగులో పడి ఉన్న పాయల్ను చూసి పని మనిషి లోనికి రాకుండా బయట నుంచి బయటకే వెళ్ళిపోయింది. వెంటనే పరిగెత్తుకుంటూ పక్క ఫ్లాట్ తలుపు కొట్టి వారిని పిలిచి విషయం చెప్పింది. వాళ్ళు కూడా ఎవరు ఇంట్లోకి వెళ్ళలేదు. డైరెక్ట్గా పోలీసులకు ఫోన్ చేశారు. ఆ వెంటనే జేపీ నగర్ పోలీసులు ఇంటికి వచ్చి మొత్తం పరిశీలించి విచారణ మొదలుపెట్టారు. పోలీసులు చెప్పిన దానిని బట్టి పాయల్ తలను గోడకు బలంగా కొట్టి కత్తితో పొడిచినట్లు పోలీసులు గుర్తించారు. దాదాపుగా ఇరవై మూడు గాయాలు పాయల్ శరీరంపై ఉన్నట్లు పోస్టుమార్టంలో తేలింది. ఇక ఎటొచ్చి కూడా మొదట భర్త అనంతనే అనుమానించారు పోలీసులు. కానీ అంతకు ముందు రోజే ఒరిస్సా వెళ్ళినట్లు గుర్తించారు. అయితే హత్య చేసి వెళ్ళడానికి కూడా ఛాన్స్ లేదు. పాయల్ చనిపోయి పోలీసులు ఇంటికి చేరే సమయానికే రక్తం ఇంకా ఆరలేదు. గాయాలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. కాబట్టి భర్త ముందు రోజు చంపి వెళ్ళి ఉండకపోవచ్చు. అయితే ఇక్కడ మరో అనుమానం కూడా ఉంది. అతను ఒరిస్సాలో ఉన్నట్లుగా ప్లాన్ చేసి హత్య కోసం వేరే వారిని ఏర్పాట్లు చేసి ఉంటాడని పోలీసులు ఆ దిశగా అనుమానించారు. ఎందుకంటే రైల్వే టికెట్తో పాటు జిమ్ములను సందర్శించినట్లు కూడా సీసీటీవీ కెమెరా ఫుటేజ్ కూడా ఉంది.
భర్త ఖచ్చితంగా ఒరిస్సాలోనే ఉన్నాడు. దీంతో crime సీన్లో అనంత లేనట్లు క్లియర్గా ప్రూఫ్ అయిపోయింది. ఇక అనంత కాల్ డేటా నుంచి వ్యాపారంలోని భాగస్వాముల వరకు అందరినీ ప్రశ్నించారు. కాల్ డేటాను కూడా పరిశీలించినా ఎక్కడా కూడా చిన్న క్లూ కూడా దొరకలేదు. అప్పటికే అనంతను అదుపులోకి తీసుకొని కోర్టులో కూడా ప్రవేశపెట్టి విచారణ మొదలుపెట్టారు పోలీసులు. అయితే మొత్తానికి ఒక కొలిక్కి వచ్చారు. పాయల్ భర్త అనంత మాత్రం హత్య చేసినట్లు తేలలేదు. పోలీసులకు కూడా అతనిపై ఎలాంటి అనుమానం లేదు. అయితే పోలీసులు కావాలనే అనంతను కాపాడుతున్నారని పాయల్ తల్లిదండ్రులు కూతురు పోయిన దుఃఖంతో మీడియా ముందు వచ్చి నానా హంగామా చేశారు. ప్రతి పది రోజులకు ఒకసారి మీడియా ముందుకు రావటం, రచ్చ చేయడం మొదలు పెట్టడంతో పోలీసులపై ఒత్తిడి పెరిగింది. వారికి కూడా చేసేదేమీ లేకుండా పోయింది. ఇక జిమ్కు వచ్చే ప్రతి ఒక్కరిని విచారించారు. ఒక్కటంటే ఒక్క క్లూ కూడా దొరకలేదు. తమ బిడ్డకు అన్యాయం చేస్తున్నారని పాయల్ తండ్రి నేషనల్ మీడియా ముందు ఆరోపణలు చేశాడు. అంతేకాదు, ఇంతవరకు కేసును తేల్చలేకపోయారని పాయల్ తండ్రి రెండు వేల పదమూడులో సుప్రీంకోర్టుకు వెళ్లిపోయాడు. తన కూతురును తెలివిగా ఆమె భర్త హత్య చేయించాడని, కానీ జేపీనగర్ పోలీసులు కేసును దారి తప్పేలా విచారణ చేశారని ఆరోపించారు. పాయల్కు న్యాయం జరగాలి అంటే సిబిఐకు అప్పగించాలని సుప్రీంకోర్టును కోరారు. ఇక సుదీర్ఘ విచారణ అనంతరం సుప్రీంకోర్టు పాయల్ హత్య కేసును సిబిఐకి అప్పగించింది. అప్పటికే పాయల్ హత్య కేసులో అనంతనారాయణ శ్రీరామ్ బెయిల్ మీద బయటకు వచ్చాడు. జేపీ నగర్ పోలీసులు మాత్రం హత్య అనంత చేయలేదు, వేరే వ్యక్తే చేశాడు, తాము విచారణ జరుపుతున్నామని తెలియజేశారు. అయితే నిందితుడెవరో తేల్చక ముందే కేసు సిబిఐ చేతుల్లోకి వెళ్లిపోయింది. అంటే రెండు వేల పదిలో హత్య జరిగితే రెండు వేల పదిహేనులో సిబిఐ మళ్లీ ఫ్రెష్గా పాయల్ సురేఖ హత్యపై ఛార్జ్షీట్ దాఖలు చేసింది. పాయల్ అనంతల కాలేజీ టైం దగ్గర స్నేహితుల నుంచి విచారణ మొదలుపెట్టింది సిబిఐ. ఏడాది తర్వాత సిబిఐకి ఒక చిన్న క్లూ దొరికింది. ఓ వ్యక్తి అనుమానాస్పదంగా సిబిఐ అధికారులతో మాట్లాడాడు. అతనే జేమ్స్ కుమార్ రాయ్. అనంతతో ఇతను చాలాసార్లు మాట్లాడినట్లు కాల్ డేటాలో చూశారు. అయితే అతని ద్వారానే పాయల్ను భర్త అనంతే చంపి ఉంటాడని మొదట సిబిఐ అనుమానించింది. కానీ అనంత మాత్రం తనకు జేమ్స్కు ఎలాంటి సంబంధం లేదు, అతను పాయల్ క్లాస్మేట్ అన్నాడు. అందుకే అతన్ని పాయల్ జిమ్ ట్రైనర్గా పెట్టుకుంది. గొడవలు రావడంతో మేమే తొలగించామని, అది కూడా పాయలే బలవంతంగా అతన్ని ఇంటికి పంపించిందని సిబిఐకి చెప్పాడు అనంత. దీంతో జేమ్స్ను అదుపులోకి తీసుకుని సిబిఐ అధికారులు ఢిల్లీకి తరలించారు. అతని ఇంట్లో బట్టలను స్వాధీనం చేసుకున్నారు. అంతేకాదు, డిఎన్ఏ శాంపిల్ని కూడా తీసుకుని పరీక్షకు పంపారు. సిబిఐ విచారణలో జేమ్స్ చాలా తెలివిగా సమాధానం చెప్పాడు. రెండు వేల పన్నెండు తర్వాత తాను పాయల్తో మాట్లాడలేదు, కేవలం అనంతతో మాత్రమే మాట్లాడానని, నేనెందుకు ఆమెను చంపుతానని చెప్పాడు. నేను ఒరిస్సాలో ఉంటాను, ఆమె ఢిల్లీలో ఉంటుందని బొకాయించాడు. కానీ ఈలోపు జేమ్స్ రాయ్ డిఎన్ఏ రిపోర్టులు వచ్చేశాయి. పాయల్ ఇంట్లో దొరికిన వెంట్రుకలు జేమ్స్ డిఎన్ఏతో సరిపోలాయి. అంతేకాదు, రక్తపు మరకలున్న జాకెట్ కూడా ల్యాబ్కు పంపడంతో దాని మీద పాయల్ బ్లడ్ ఉందని తేలింది. దీంతో తమదైన శైలిలో విచారించగా అసలు కథ చెప్పాడు. అంటే హంతకుడు దొరికేశాడు, అది కూడా ఎన్నో ఏళ్ల తర్వాత. అసలేం జరిగిందనేది చూద్దాం. జేమ్స్ పాయల్ కలిసి ఒరిస్సాలో పదో తరగతి వరకు చదువుకున్నారు. ఆ తర్వాత ఎవరి దారిన వాళ్ళు చూసుకున్నారు. కొంతకాలానికి అతను జిమ్ ఇన్స్ట్రక్టర్గా పనిచేస్తున్నాడని తెలిసింది.
ఇక చిన్నప్పటి పరిచయం కారణంగా ఒరిస్సాలోని తమ బ్రాంచ్లను చూసుకునేందుకు ఇన్స్ట్రక్టర్గా అతనిని నియమించింది పాయల్. ఆమె మాటను అనంత కూడా కాదనలేకపోయాడు. అయితే ఏడాది తర్వాత ఆడిటింగ్లో డబ్బులు కంపెనీ అకౌంట్లో వేయకుండా సొంతానికి వాడుకున్నాడు అని పాయల్ గ్రహించింది. అంతేకాదు, ఈ విషయంపై పాయల్ ఒరిస్సా వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ఐదుగురు మహిళలు జేమ్స్ పై ఫిర్యాదు చేశారు. ఎక్సర్సైజ్ చేయడానికి వచ్చిన మహిళలను అసభ్యంగా తాకుతున్నాడని రహస్యంగా ఫిర్యాదు చేశారు. అంతేకాదు, అవసరం లేకున్నా వచ్చి మాట్లాడడం, గర్ల్స్ ఎక్సర్సైజ్ చేస్తుంటే దగ్గరగా నిలబడి చూస్తూ ఇబ్బంది పెడుతున్నాడని చెప్పడంతో పాయల్ అతన్ని పిలిచి చీవాట్లు పెట్టింది. ఇక ఆ తర్వాత అనంత కూడా వచ్చాడు. అతను ఎంత కూల్ చేసినా ఆమె తగ్గలేదు. అనంత కూడా డబ్బుల విషయంలో తేడా వచ్చినా నేను పట్టించుకోను, కానీ ఒకసారి జిమ్కు చెడ్డ పేరు వస్తే బ్రాండ్ నేమ్ పోతుంది, మహిళలు మన జిమ్కి రారు, నాలుగు బ్రాంచ్లను నీ చేతిలో పెడితే ఇలా చేస్తావా అని కడిగి పారేశారు. ఇక మరుసటి రోజు ఫోన్ చేసి అతనికి రావాల్సిన శాలరీ అకౌంట్లో వేసి జిమ్ వైపు ఇక రావద్దని ఆదేశించారు అనంత, పాయల్. అలా జేమ్స్ వారికి దూరమయ్యాడు. ఇక ఏడాది తర్వాత అనంత ఒరిస్సాకు వెళ్ళినప్పుడు అతనితో ప్యాచప్ చేసుకున్నాడు జేమ్స్. కార్పొరేట్ కంపెనీ మాదిరిగా ఎదుగుతున్న కంపెనీలో నెలకు ముప్పై వేల శాలరీ ఆ రోజుల్లోనే వస్తున్నా తప్పుడు పనితో ఉద్యోగం పోగొట్టుకున్నానని జేమ్స్ ఆవేదన చెందాడు. దీంతో ఒరిస్సాకు ప్రతి నెల మొదటి వారంలో జిమ్లను చెక్ చేసేందుకు ఢిల్లీ నుంచి వెళ్లేవాడు అనంత. ఆ సమయంలోనే తన తప్పైందని మళ్లీ ట్రైనర్గా తీసుకోవాలని జేమ్స్ ఓనర్ అనంత కాళ్లు పట్టుకునేంత చేశాడు. చూద్దాంలే అని చెప్పిన అనంత ఎలాంటి నిర్ణయం చెప్పలేదు. అయితే తనను తొలగించడంతో పాటు మరోసారి జిమ్లోకి రాకుండా అడ్డుకుంటున్నది కేవలం పాయలేనని పగబట్టాడు జేమ్స్. దీంతో ఎలాగైనా ఆమెను చంపాలనుకున్నాడు. ఈ నిర్ణయానికి గల కారణం నాకు తిరిగి జాబ్ ఇప్పించమంటే పాయల్ ఒప్పుకోవడం లేదు అని అనంత చెప్పటమే. ఇక దీంతో పగ పెంచేసుకున్నాడు. అయితే పూర్వం జిమ్లు ఏర్పాటు చేసిన సమయంలో ఒకసారి ఢిల్లీలోని వారి ఇంటికి వచ్చాడు జేమ్స్. అక్కడే చిన్న పార్టీలో కూడా పాల్గొని వెళ్ళాడు. పాయల్తో అతనికి స్నేహం ఉంది కాబట్టి కాస్త చనువు కూడా ఉండేది. అయితే వ్యాపారంలో పాయల్ చాలా స్ట్రిక్ట్. ఇక పేరున్న జిమ్లో నుంచి జేమ్స్ను తొలగించడంతో అతని పేరు అంతటా చెడుగా తెలిసిపోయింది. మహిళలతో అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని ఎవరూ అతన్ని తీసుకోలేదు కూడా. ఒకవేళ తీసుకుంటామని చెప్పినా నామమాత్రపు జీతమే ఇస్తాననేవారు. దీంతో తన కెరీర్ను నాశనం చేసిన పాయల్ను చంపేందుకు ప్లాన్ చేసేశాడు. అయితే అప్పటికే అనంతతో జేమ్స్కు మంచి సంబంధాలే ఉన్నాయి. కానీ అతన్ని జాబ్లోకి మాత్రం తీసుకోవట్లేదు. అయితే నెలకోసారి జిమ్స్ని చెక్ చేసేందుకు అనంత ఒరిస్సా వెళుతూ ఉంటాడు. ఎప్పుడైతే ఒరిస్సాలో అనంత దిగాడో వెంటనే జేమ్స్ ఒరిస్సా నుంచి హైదరాబాద్కు, అటు నుంచి ఢిల్లీకి వచ్చాడు. రాత్రి జేపీ నగర్కు దగ్గరలో మెజెస్టిక్ ఆనుకొని ఉన్న లాడ్జిలో బస చేశాడు. ఉదయాన్నే తొమ్మిది గంటలకు పాయల్ ఇంటికి వెళ్లి కాలింగ్ బిల్ కొట్టగా పాయల్ డోర్ తీసింది. అంతే, వెంటనే డోర్ను క్లోజ్ చేసి ఆమెను బలంగా గోడకి బాదాడు. ఆమె కూడా జుట్టు పట్టుకుని పెనుగులాడింది. అసలే జిమ్ ట్రైనర్, సులభంగా పాయల్ను గోడకు కొట్టి చాకుతో ఆమెను కసితీరా పొడిచాడు. కానీ ఆమె కూడా తనకు దొరికిన షార్ప్గా ఉన్న స్క్రూ డ్రైవర్తో జేమ్స్ను పొడిచింది. అతని రక్తం కూడా హాల్లో పడింది. మరోసారి ఆమె తలను గోడకు కొట్టడంతో స్పృహ కోల్పోయింది. ఆ తర్వాత కసితీరా పొడిచి చంపేశాడు జేమ్స్. ఆ తర్వాత లాడ్జ్కి వెళ్లి మళ్లీ అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి ఒరిస్సా చేరుకున్నాడు.
ఇదే విషయాన్ని విచారణలో చెప్పాడు జేమ్స్. ఇక జేమ్స్ వెంట్రుకలు crime సీన్లోని అతని బ్లడ్ సరిపోలింది. ఆధారాలతో సహా పాయల్ మర్డర్లో అసలు హంతకుడు జేమ్స్ అని తేల్చేశారు. ఆ తర్వాత నాలుగేళ్ల సుదీర్ఘ విచారణ అనంతరం జేమ్స్కు కోర్టు జీవిత ఖైదు విధించింది. అయితే మంచి వ్యక్తి అని తెలిసిన బాధలో తమ అల్లుడే హంతకుడన్నామని క్షమించాలని మీడియా ముందు గోల చేసిన పాయల్ తల్లి సురేఖ క్షమాపణలు కోరింది. అసలైన నిందితుడికి జైలు శిక్ష పడడంతో తాము సీబీఐకి కృతజ్ఞతలు చెబుతున్నామని అనంత నారాయణ మిశ్రాతో పాటు పాయల్ కుటుంబ సభ్యులు కూడా సంతోషం వ్యక్తం చేశారు. అయితే పదే పదే తమ అల్లుడే చంపాడని పోలీసులను ఒత్తిడి చేయడంతో చేయని నేరానికి అనంత జైలు శిక్ష అనుభవించాల్సి వచ్చింది. చివరకు అతనికి మరో పెళ్లి కూడా చేసుకునే ఛాన్స్ లేకుండా పోయింది. అయినా ఎంతో ప్రాణంగా ప్రేమించిన పాయల్ చనిపోయిన తర్వాత మానసికంగా కుంగిపోయాడు అనంత. కానీ తానే హత్య చేశానని పాయల్ తల్లిదండ్రులు అనడంతో జీవితం మీద విరక్తి వచ్చిందని పలు మీడియా ఇంటర్వ్యూల్లో కన్నీళ్లు పెట్టుకుని చెప్పాడు అనంత. ఏదైతేనేం తొమ్మిదేళ్ల తర్వాత అయినా నేరస్తుడు జైల్లో శిక్ష అనుభవిస్తూ ఉన్నాడు. కానీ చేయని నేరానికే అనంత జైలు శిక్ష అనుభవించాడు. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.